మెదక్ M P Raghunandan Rao గారు అనగానే వకీల్ సాబ్ అంటే కానీ అందరికీ అర్థమయ్యేటువంటి వ్యక్తి. రఘునందన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ తెలంగాణ ప్రాంతంలో అనేక ఏరియాలలో, అనేక జిల్లాలలో ఈరోజు వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలను తెలుపుతూ కేకులు కట్ చేయడం జరిగింది. ప్రధానంగా కొత్తగూడెం జిల్లాలోని ఇల్లందుపట్నంలో ఆ ప్రాంతంలో జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆ జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత ప్రప్రథమంగా ఇల్లందుకు వెళ్ళినటువంటి సందర్భంలో వారికి సన్మానం చేస్తూ ఈ కార్యక్రమంలోని జన్మదిన శుభాకాంక్షలు తెలుపడానికి వకీల్ సాబ్ గారికి, రఘునందన్ రావు గారికి, మాధవనేని రఘునందన్ రావు గారికి కేక్ కట్ చేసేసి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కేక్ తినిపించి చాలా పెద్ద ఎత్తున వారి యొక్క జన్మదిన కార్యక్రమాలని జరపడం జరిగింది. మెదక్ టైగర్గా పిలిచేటువంటి రఘునందన్ రావు గారు వకీల్ సాబ్. ఇక కొత్తగూడెం జిల్లా నూతన అధ్యక్షుడిగా బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికైన సందర్భంగా ఇల్లందు పర్యటనకు వస్తే వారికి ఘనంగా సన్మానం చేసి మహిళా కార్యకర్తలు, మున్సిపాలిటీలో ఉన్నటువంటి కమిటీలు వారి సన్మానం చేసేసి వారి స్వాగతం పలికారు. తదనంతరం ఈ యొక్క వారి పర్యటనను విజయవంతం చేయడానికి సహకరించిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలిపినటువంటి బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు భవిష్యత్తులో మంచి పదవులు ఆశించాలని వారు కోరారు. ఈ సందర్భంగానే ఇల్లందుపట్నంలో మున్సిపల్ ఏరియాలో చాలా పెద్ద ఎత్తున వారికి జన్మదిన శుభాకాంక్షలు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో జరపడం జరిగింది మన యొక్క రఘునందన్ రావు గారికి. ఈ రఘునందన్ రావు గారికి వరంగల్ జిల్లా అధ్యక్షులు
రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట.
గంటా రవికుమార్ గారు కూడా శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళుతావంట. నల్ల కోర్టు న్యాయవాది వన్నో వకీలు సాబు, నలుగుతున్న పేదవాడికి నీవే గారు బాబు.
కొత్తగూడెం జిల్లాలో అనేక ఏరియాలలో బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఇల్లందు, కొత్తగూడెం, భద్రాచలం మిగతా ఏరియాల్లో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఘనంగా రఘునందన్ రావు గారి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షల సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జిల్లా వ్యాప్తంగా వారి కేకులు కట్ చేసేసి కార్యకర్తలకు కేకులు తినిపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం హనంకొండ, వరంగల్, కరీంనగర్ అనేక ప్రాంతాల్లో కూడా యొక్క రఘునందన్ రావు గారి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ అనేక సేవా కార్యక్రమాలు కూడా చేసినట్టుగా మనకు అనేక సమాచారాలు మనకు అందినాయి. ఎనిమిది మంది ఎంపీలు చేశారు, మీరు ఏం చేశారు అని మాట మాటకు ప్రతిపక్షం మాట్లాడుతున్నటువంటి మాటకి వారు సమాధానం చెప్పినటువంటి విషయం మేము ముందు చూస్తున్నాం.
అని చెప్తే ఈ ఇవాళ దాకా రైలు రాలే, నరేంద్ర మోడీ వచ్చినాక రైలు వచ్చింది, గజ్వేల్కు రైలు వచ్చింది, సిద్దిపేటకు రైలు వచ్చింది, మెదక్కు రైలు వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ కలగంటే ఇరవై ఇరవై రెండులో నరేంద్ర మోడీ పూర్తి చేసిండు. ఏం మాట్లాడతారన్నా, ఏం అవగాహన ఉండి మాట్లాడతారన్నా? ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, ఏడు నవోదయాలు వచ్చినాయి. నా సంగారెడ్డి కూడా ఒక నవోదయ వచ్చింది. ఇవాళ పదేళ్ల కొలే రాలే, ఇవాళ మేం తెచ్చినాం. ఏం తెచ్చిర్రు? ఎనిమిది ఎంపీలు అన్నారు కదా, ఏడు నవోదయాలు తీసుకురాగలిగిన, ఒక్కొక్క నవోదయ కాస్ట్ ఐదు వందల కోట్లు. ఏం తెలుసు అని మాట్లాడతారన్నా? నర్సాపూర్ నుంచి మెదక్కి నేషనల్ హైవే అయింది సెవెన్ సిక్స్టీ ఫైవ్ డి. మెదక్ నుంచి సిద్దిపేట నుంచి ఎల్కతుర్తి దాకా సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ పదహారు వందల కోట్లు పెట్టి నేషనల్ హైవే నడుస్తుంది. ఒక్క నా జిల్లాలోనే వచ్చి నేషనల్ హైవేలు చూడురన్నా ఎన్ని నడుస్తున్నాయో. నోరు ఉన్నది కదా అని ఏది పడితే అది మాట్లాడతాం. రోడ్లు ఎత్తురు కదా, రోడ్డు ఎత్తే ఏమవుతుంది? అరే రోడ్డు ఎత్తే ఏమవుతుందో అకలు ఉండాలి నీకు. ఖైరతాబాద్కి వెళ్ళి మొదలుకుంటే సంగారెడ్డికి పోయేందుకు రెండు గంటలు పడుతుంది. ఇలా సిక్స్ లైన్ రోడ్ అయితే గంట సేపట్లో పోతావు. కొంపల్లికి వెళ్ళి ఆడికి కాళ్ళకల్ దాకా పోవడానికి నీకు గంట గంటన్నర పడుతుంది. రేపు రోడ్ అయితే ఇరవై నిమిషాల్లో పోతావు. ఎంత పెట్రోల్ మిగులుతుంది, ఎంత డీజిల్ మిగులుతుంది, ఎంత కాలుష్యం తగ్గుతుంది, ఎంత రవాణా మెరుగవుతుంది, ఇవి కదా మీరు ఆలోచించాల్సింది. ఇదేం లేదు, ప్రతి సిగ్నల్ దగ్గర ఇట్లా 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 అంటే ఎంత కాలుతుంది పెట్రోలు. పెట్రోల్ కాలుడు వదిలేసేయి. పంజాగుట్ట సిగ్నల్ దగ్గర నిలిచినటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్ బ్లడ్ శాంపిల్స్ తీసుకొని చూడురి. ఇవి చదవరు మీరు, ఇవి వినరు మీరు, మీకు అర్థం కావు ఇవి. కానిస్టేబుల్ బ్లడ్ లో లేట్ వచ్చింది సీసం. ఏడికెళ్ళి వచ్చింది సీసం? వాడు ఆడ బండి బుర్రా బుర్రా అంటుంటాడు సిగ్నల్ కాడ, ఇట్లా ఇట్లా అంటుంటాడు. సిగ్నల్ ఎప్పుడు ఆరెంజ్ పడుతుందా, ఎప్పుడు జంప్ కొడదామని. అక్కడ వస్తున్న సీసం పంజాగుట్ట ట్రాఫిక్ కానిస్టేబుల్ రక్తంలో సీసం శాంపిల్స్ వస్తున్నాయి అంటున్నా. ఇవన్నీ తీసేందుకే మేము ఇన్ని రోడ్లు వేస్తున్నాం, ఇన్ని హైవేలు కడతా ఉన్నాం, ఇన్ని ఎయిర్పోర్ట్లు కడుతున్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నాం. రోడ్ అయితే కాంట్రాక్టర్ బతకడు రఘు, రోడ్ అయితే కంకర కొట్టేటోడు బతుకుతాడు, డాంబర్ వేసేటోడు బతుకుతాడు, ఊడ్చేటోడు బతుకుతాడు. ఒక లక్ష మంది బతుకుతారు ఒక నేషనల్ హైవే ప్రాజెక్ట్ నడుస్తా ఉంటే. ఏమిచ్చిర్రు? ఏమిస్తారు? నీకు ఇస్తారా ఏమన్నా? నాకు ఇస్తారా ఏమన్నా? ఎవరికి ఇయ్యరు. ప్రజల మౌలిక అవసరాలకి ఏముంటాయో అవి ఇస్తాం. ఇరవై నాలుగు గంటలు.
మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాదనేని రఘునందనరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు కార్మిక కర్షక భారతి ఛానల్ ద్వారా. వీరు అలాంటి ఇలాంటి పుట్టినరోజులు అనేకం జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారు ఇంకా ఉన్నత పదవులకు వెళ్ళేసి ఈ భరతమాత సేవలో వారు నిమగ్నమయ్యి అందరి సేవ చేసేటువంటి భాగ్యం భగవంతుడు కల్పించాలి వారికని కోరుకుంటూ ఈ యొక్క వీడియో చూసే వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, నూతనంగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన మర్చిపోవద్దని, మంచి మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరించవలసిందిగా మీ వీరమనేని రవీందర్ రావు. భారత్ మాతాకి జై.